సో మీరు జనరల్గా ఇప్పుడు ఎన్టీ రామారావు ఫ్యామిలీ ఉందనుకోండి, పిల్లలు ఆల్మోస్ట్ తెర మీద కనిపిస్తుంటారా ఆల్మోస్ట్ అందరూ ఏదో ఒక రూపంలో. థర్డ్ జనరేషన్ కూడా వస్తున్నట్టుంది, మోక్షజ్ఞ కూడా ఏదో వస్తున్నాడు అంటున్నారు. కృష్ణ గారి తర్వాత తెర మీద కనిపించింది ఇది మహేష్ బాబు ఉన్నారు అనుకోండి, మహేష్ బాబు పిల్లలు ఉన్నారు అనుకోండి, నెక్స్ట్ జనరేషన్ ఎవరు కనిపించట్లేదు.
రమేష్ బాబు కనిపించాడుగా, ఒక ఇరవై పదిహేను ఇరవై సినిమాలు రమేష్ చేశాడు. తర్వాత మహేష్, మందులు కూడా రెండు మూడు సినిమాలు ఏదో యాక్ట్ చేసింది. వీళ్ళు కూడా పిల్లలు చిన్నప్పుడు చేశారు పద్మ కానీ. తర్వాత అంటే మ్యారీడ్ లైఫ్ అయిపోయింది, వాళ్ళు వాళ్ళ చిల్డ్రన్ మళ్ళీ యాక్ట్ చేస్తున్నారు. పెద్దమ్మాయి పద్మ కొడుకు అశోక్,
ఇప్పుడు ఓకే.
జయదేవ్ అబ్బాయి.
మంజుల విషయంలో ఎందుకని కొంచెం రెండు మూడు సినిమాలు తీసిన తర్వాత రీబ్యాక్ అయ్యారు?
తర్వాత సినిమాలు తీసుకుంటుంది, ఆ ఇంట్రెస్ట్ పోయింది.
తనకే ఇంట్రెస్ట్ లేదా? అంతేనా? జనరల్గా సినిమా ఫీల్డ్లో నుంచి ఫ్యామిలీ నుంచి వచ్చిన ఆడపిల్లల్ని పెద్దగా యాక్సెప్ట్ చేయరు అనేది ఒకటి ఉంది కదా
ముందుండేది, ఇప్పుడు ఎక్కడ ఉంది? అది బిగినింగ్లో ఉండేది తప్ప ఇప్పుడు లేదు.
హీరోయిన్స్ని.
ఇప్పుడు ఎవరి కెరీర్ వాళ్ళు ప్లాన్ చేసుకుంటున్నారు, అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ. వాళ్ళకి ఫ్రీడమ్ ఇచ్చేసాం ఇప్పుడు.
మీ దగ్గర ఎప్పుడు ఫ్రీడమ్ ఉంటుంది అనుకుంటా కదా, అబ్బాయిలని అమ్మాయిల్ని, అమ్మాయిల ఫ్రీడమ్ కూడా ఎక్కువ ఉంటుంది కదా మీ ఫ్యామిలీలో.
అవును,
మిగతా ఫ్యామిలీలో కొద్దిగా అమ్మాయిలు అంటే కొంచెం ఏదో కొన్ని రిస్ట్రిక్షన్స్ పెడతారు, మీకు అలాంటి రిస్ట్రిక్షన్స్ ఏమి?
అన్నయ్య అమ్మాయిలో పెద్ద అమ్మాయి ఏమో జయదేవ్ వైపు అమరాజా వాళ్ళు, రెండో అమ్మాయి మంజుల, మూడో అమ్మాయి సుధీర్, సుధీర్ బాబు హీరో ఉన్నాడు కదా అతను చేసి. వాళ్ళు ఇండస్ట్రీస్, వాళ్ళు ఏదో ఫెర్టిలైజర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ డిస్పోజ్ విజయవాడలో ఉంటారు.
మీకు ఒక బాబే కదా,
నాకు బాబు
మీ బాబుని కూడా ఇటువైపు.
వాడెంతో బిజినెస్, ఇంజనీరింగ్, లండన్లో ఎడ్యుకేషన్. ఇక్కడికి వచ్చి ఏం చేస్తారు, సినిమాలు తీస్తామంటే నాకు సినిమాలు వద్దు, కన్స్ట్రక్షన్కి వెళ్తానని వెళ్ళాడు.
సో ఎప్పుడు అసలు సినిమాల జోలికి రావాలని అనుకోలేదు.
ముందు అడిగాను సినిమాలు అంటే, వాళ్ళు ఈ సినిమాలు చేసే వాళ్ళందరికీ చాలామంది ఫ్రెండ్స్. ఇప్పుడు రాము, గోపి అని ప్రొడ్యూసర్లు, శంకర్ అనిలు, ఈ మైత్రి నవీన్ కానీ వీళ్ళంతా, కళ్యాణ్ రాము, జూనియర్ ఎన్టీఆర్, వీళ్ళంతా ఫ్రెండ్స్ వాడికి. వాళ్ళు పడే కష్టాలు వీళ్ళు చూసి నాకు సినిమాలు వద్దు, నేను కన్స్ట్రక్షన్కి వెళ్తాను అంటే, కన్స్ట్రక్షన్కి వెళ్ళేటైతే ఎక్కడైనా పని చేసి నేర్చుకోరాని టూ ఇయర్స్ ఫినిక్స్ కంపెనీలో, చుక్కపల్లి సురేష్ గారి కంపెనీలో పెట్టి మార్కెటింగ్ అన్నీ చేసుకున్నాక కన్స్ట్రక్షన్కి వెళ్ళారు.
ఓ
ఇప్పుడు విజయవాడలో తాడేపల్లిలో విల్లాస్ కట్టారు.
కాదు, మీ సినిమా ఫ్యామిలీ అండి జనరల్గా అందరూ ఏమనుకుంటారంటే తెర మీద కనిపించాలి హీరో, దాని ఫాలోయింగ్ వ్యవహారం అంతా డిఫరెంట్గా ఉంటుంది కదా. అసలు మీ అబ్బాయి అసలు ఇటువైపే రాకూడదు అనుకున్నారంటే అది ఎంత కష్టంగా ఉంది సినిమా అనేది అర్థమవుతుంది. మరి హనుమంతరావు గారు మీ ఇంకొక అన్న కదా, తను పిల్లలు
వాళ్ళు ఇద్దరు అబ్బాయిలు సినిమాలోనే ఉన్నారు. వాళ్ళు హిందీ ఎక్కువ చేస్తుంటారు, బాంబేలో ఓటీటీ సినిమాలు తీస్తుంటారు. ఇప్పటికీ పెద్దవాడేమో కొంచెం రిటైర్ అయ్యాడు. అమ్మాయి పెళ్లి చేసి అమెరికా పంపించారు, అబ్బాయిని కూడా అమెరికా పంపించారు. రెండో వాడు మాత్రం సినిమాలు, ఓటీటీ, హిందీ ఎక్కువ చేస్తుంటాడు, బాంబే ఎక్కువ ఉంటాడు.
సో టెక్నికల్ సైడ్ ఉంటాడా?
ప్రొడ్యూసింగ్
ప్రొడ్యూసింగ్. సో మొత్తం మీద మీ ఫ్యామిలీకి బ్రీఫ్గా అది. సో ఇప్పుడు పద్మాలయ స్టూడియో అనేది ఒక బ్రాండ్ కదా. ఈ పద్మాలయ స్టూడియో విషయానికి సంబంధించి నేను పేపర్లో పని పనిచేసేటప్పుడు ఆల్మోస్ట్ అంటే నైంటీ ఎయిట్ ఆ ప్రాంతాన కొంచెం క్రైసిస్లో ఉంది, చాలా ఇబ్బందుల్లో ఉన్నారు అనేది వినిపించింది అప్పుడు. ఏంటి సార్ అది?
ఏమీ లేదు, చాలా స్టేబుల్గా ఉంది. చాలామంది కన్నా వెలా
ఇప్పుడు కాదు, అప్పట్లో.
అప్పట్లోనే ఎప్పుడు కూడా లేవు, ఎగుడు దిగుడు లేవు అసలు పద్మాలయం. నేను సినిమాలు తీయడం మానేసా. అంటే సినిమా తీయడం ఎందుకు మానేసా అంటే సినిమా తీసే ట్రెండ్ మారింది. ప్రొడ్యూసర్ల చేతిలోకి సినిమా నిర్మాణం లేకుండా డైరెక్టరో లేకపోతే ఓ హీరోనో వాళ్ళ చేతుల్లోకి వెళ్ళింది. అది కొంతమంది కరెక్ట్ అని ఫీల్ అవుతారు. నేను పర్సనల్గా I'm against that. Producer అనేవాడు he should know everything. ఏదో జస్ట్ క్యాషియర్ లాగాను చెక్కుల సంతకాలకి, ప్రోనోట్ సంతకాలకి వాటికి మాత్రమే పరిమితం అవ్వటం అనేది కరెక్ట్ కాదు.
సో మీకై మీరే దూరం జరిగారు ఆ టైంలోనైనా ఇలాంటి టాక్ వచ్చింది పద్మాలయ స్టూడియో సంక్షోభంలో ఉందని ఆ టైంలోనైనా? అదే మొత్తం మీద
నేను సినిమా తీయటం ఎప్పుడైతే మానేశానో ఆ టైంలో ఇది వచ్చింది.
మీరు పొలిటికల్ ఎంట్రీ ఎప్పుడు? ఫస్ట్ కృష్ణ గారు కదా పొలిటికల్ ఎంట్రీ, ఆ తర్వాత మీరు దాన్ని కంటిన్యూ చేశారా?
నేను ఆ తర్వాత కంటిన్యూ చేయలే. అన్నయ్య రాజీవ్ గాంధీ చనిపోగానే రాజకీయాలకు వద్దు, మనం దూరం అవుదామని ఆ రోజు నుంచి మానేశారు నైంటీ వన్లోనే.
ఎందుకు కారణం ఏంటి అంటే ఆయన చనిపోయారు అనుకోండి, అది చనిపోవటం అనేది సరే,
గురించే వచ్చాను. ఆయన లేనప్పుడు ఇంకా రాజకీయాలు మనకి ఎందుకు వద్దని
అందరూ అన్నదమ్ములు మాట్లాడుకొని ఒక నిర్ణయం తీసుకున్నారు. అది ఏదైనా ఫైనల్గా ఆయన నిర్ణయమే.
ఆయన నిర్ణయం ఇది.
మరి ఇప్పుడు కంటిన్యూ అవుతున్నారుగా
నేను నేను రాజశేఖర రెడ్డి గారు టూ థౌజండ్ టూలో స్టూడియోకి వచ్చి నన్ను ఒక మూడు రోజులు బ్రెయిన్ వాష్ చేసి, అన్నయ్య ఎటు రాజకీయాలకు రానంటున్నారు, నువ్వన్నా యాక్టివేట్ అవ్వని మళ్ళీ నన్ను లాక్కెళ్ళారు
మీరు? రాజశేఖర రెడ్డి. అప్పుడే పాదయాత్ర అప్పుడేగా అండి ఆ టైంలో
పాదయాత్ర. ఆ టైంలో పాదయాత్ర కూడా నేనే ఆర్గనైజ్ చేశాను. వ్యాన్ ఇచ్చి అప్పుడు ఇక్కడ చేవెళ్ళలో మొదలయ్యి
మొత్తం మీరేనా ఆర్గనైజ్ చేసింది కంప్లీట్ పాదయాత్ర?
పాదయాత్ర ఆర్గనైజ్ చేయటం అంటే ఎమ్మ ఎమ్మటి నడవలేదు. ఎట్లా నడవాలి, ఏం చేయాలి, వ్యాన్ లేకుండా ఉండాలి, పడుకోవటం, క్యాంప్ ఏంటి, నెక్స్ట్ క్యాంప్ ఏంటి, లేదా లంచ్ ఏంటి, డిన్నర్ ఏంటి, ఎట్లా ఇంటరాక్ట్ అవ్వాలి,
మొత్తం అసలు రూట్ మ్యాప్ మొత్తం ఇక్కడ మీరే క్లియర్ చేశారు. ఆయన నడవటం వరకే ఆయన, అంతే కదా మొత్తం ప్లానింగ్ మొత్తం.
స్పీచెస్ రాసుకోవడం నేనే,
స్పీచెస్ కూడా మీరే ఇచ్చేవాళ్ళ?
నేను ఆయన్ని
ఆయనే చేసుకున్నారు. సో ఆ టైంలో ఆయన బాగా క్రైసిస్లో ఉన్నారు అనేది ఫైనాన్షియల్గా, ఏదైనా ఫైనాన్షియల్ రిలేటెడే కదా, ఆ ఫైనాన్షియల్గా కూడా సపోర్ట్ చేశారా?
లేదు, అంత అవసరం రాలే. ఎవరికి వాళ్ళు వేసుకున్నారు. సుధీర్ రెడ్డి వీళ్ళందరూ చాలామంది చాలామంది ఉన్నారు. పెద్ద ఖర్చు ఏం అవ్వలేదు అప్పుడు పాదయాత్రకి. ఇప్పుడులాగా అంత ఏర్పాట్లు ఏం లేవు. మామూలుగా మధ్యాహ్నం భోజనానికి ఒక క్యాంపు, నైటు స్టేయింగ్కి ఒక క్యాంపు. జనం వాళ్ళందరూ వాళ్ళే వచ్చేవాళ్ళు. వీళ్ళు అంటే లిమిటెడ్ గ్యాదరింగ్సే అది, ఎప్పుడు కూడా పెద్ద గ్యాదరింగ్ లేదు.
అవును, ఆయన పాదయాత్ర చేసేవాడు. అప్పుడు నేను కూడా పేపరులో నేను కూడా కొన్ని రోజుల పాటు ఆయనతో ఫాలో అయ్యాను. అయితే ఆ టైంలో ఆయన ఇల్లు కూడా అమ్ముకునే పరిస్థితి వచ్చింది కదా రాజశేఖర రెడ్డికి.
అంటే అంత కాదు కానీ బట్ ఫైనాన్షియల్ డెఫిషియన్సీస్లో ఉన్నాడు. అంటే పార్టీకి ఫైనాన్స్ పెట్టేంత పరిస్థితి కాదు. ఎవరైనా ఫ్రెండ్స్ ఇవ్వటమే తప్ప.